ఇళయ దళపతి రంగంలోకి వచ్చేశాడు. రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. గ్రౌండ్ వర్క్ జోరందుకుంది. పార్టీ పేరు కూడా ప్రకటించేశాడు. ఇదే ఇప్పుడు తమిళనాట హాట్ టాపిక్ గా మారింది. విజయ్ అభిమానుల్లో సందడి నెలకొంది. ఇంతకీ విజయ్ ప్రభావం తమిళనాడుపై ఎలా ఉండబోతోంది? రాజకీయాలను ఎలా మలుపు తిప్పబోతోంది?
గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే.
తమిళ రాజకీయాలు రసకందాయంలో పడ్డాయి. వచ్చేది పక్కా. అయితే రేపా మాపా అని ఇన్నాళ్లు అభిమానులను ఉత్కంఠకు గురి చేసిన తమిళ హీరో విజయ్ ఆ శుభవార్త కాస్త చెప్పేశాడు. ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగుతున్నట్టు ప్రకటించేశాడు. తమిళగ వెట్రి కళగం అంటూ తన పార్టీ పేరును కూడా చెప్పేశాడు. రాజకీయాల్లోకి వస్తా వస్తా అంటూ తలైవా రజనీ వెనకడుగు వేశారు. విజయకాంత్ ఇప్పుడు లేరు. కమల్ హాసన్ పార్టీని ప్రజలు ఆదరించే స్థితి కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో విజయ్ కొత్త పార్టీతో ముందుకు రావడం తమిళ రాజకీయ తెరపై చెప్పలేని ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఇక కరుణానిధి, జయలలిత వంటి ఉద్దండులు లేనేలేరు. చిన్నమ్మ రాజకీయాలలో ఉన్నారా లేరా అన్నట్టుంది. దిగ్గజాలు లేకుండా అసలు తమిళ రాజకీయాలను ఊహించడం చాలా కష్టం. ఐదు దశాబ్దాల క్రితం తమిళనాడులో తిరుగులేని ఆధిపత్యాన్ని కనబరిచిన కాంగ్రెస్ పరిస్థితి ఇప్పుడు అంతంత మాత్రంగానే ఉంది. జాతీయ పార్టీలకు అసలు స్థానం లేకుండా పోయింది. అయితే అన్నా డిఎంకే కాకపోతే డిఎంకే, ఈ రెండు పార్టీల హవానే అక్కడ ఎక్కువగా కొనసాగుతోంది. కొన్ని దశాబ్దాలుగా ఆ రెండు పార్టీలకే ప్రజలు అధికారాన్ని కట్టబెడుతూ వస్తున్నారు. కరుణానిధి వారసుడిగా ఎంకే స్టాలిన్ ఇప్పుడు తమిళనాట అధికార పగ్గాలు చేపట్టాడు. జనరంజకమైన పథకాలతో ముందుకు వెళ్తున్నాడు. గతంలో పరిపాలన సాగించిన వాళ్ళందరికంటే భేష్ అనిపించుకునేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. హిందుత్వ వాదాన్ని, సనాతన సాంప్రదాయాన్ని, ఆచార వ్యవహారాలను అస్సలు పట్టించుకోని డిఎంకే గత ఎన్నికల్లో తన వ్యూహాలను మార్చి వాళ్ళందరికీ దగ్గరయ్యే ప్రయత్నాలు చేసింది. హిందుత్వాన్ని, సనాతనత్వాన్ని గౌరవిస్తామని చెప్పింది. దేవాలయాల పురోభివృద్ధికి పాటు పడతామంది. వ్యూహాలు ఫలించి అత్యధిక మెజార్టీతో స్టాలిన్ గెలుపొందారు. అన్నా డిఎంకేలో అనైక్యత, మిగతా పార్టీలు బలంగా లేకపోవడం, కమల్ హాసన్ లాంటి వారు కూడా రాజకీయంగా నిలదొక్కుకోలేకపోవడం, జాతీయ పార్టీల పరిస్థితి ఏమాత్రం బాగోలేకపోవడం వంటివి డిఎంకేకు కలిసొచ్చిన అంశాలుగా చెప్పాలి. ఇలాంటి పరిస్థితుల్లో విజయ్ ఏం చేయబోతున్నారు, ఎలా అడుగులు వేయబోతున్నారు అన్నది ఉత్కంఠ కలిగిస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది. ఈలోగానే తాను నెలకొల్పిన తమిళగ వెట్రి కళగం పార్టీని అన్ని రకాలుగా సమాయత్తం చేసేందుకు గ్రౌండ్ వర్క్ జోరుగా పెంచారు. పార్టీ రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి, తాము ఎలాంటి స్టాండ్ తీసుకోబోతున్నాము అన్నది విజయ్ స్పష్టం చేశారు. జెండా, ఎజెండాలతో పాటు ఇతర విషయాలను త్వరలోనే ప్రకటిస్తామన్నారు. ఇప్పటికే పార్టీలోని ప్రముఖులుగా భావిస్తున్న వారితోనూ, అభిమాన సంఘాల ప్రతినిధులతోనూ వరుస సమావేశాలు నిర్వహించి పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్టు తెలిసింది.
ఈ క్రమంలోనే అందరి అంగీకారంతో పార్టీ పేరును ఖరారు చేయగా విజయ్ కొత్త పార్టీపై తమిళ రాజకీయ వర్గాల్లో తీవ్ర ఆసక్తి నెలకొంది. మొత్తం రెండు వందల ముప్పై నాలుగు నియోజకవర్గాలపై విజయ్ దృష్టి పెట్టారు. అన్ని స్థానాల్లో పోటీకి దిగబోతున్నారు. తమిళగ వెట్రి కళగం తరపున పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్న వాళ్ల సంఖ్య కూడా భారీగానే ఉంది. దీనిపై కూడా ఇప్పటి నుండే విజయ్ టీం కసరత్తు మొదలుపెట్టింది. కొంతమంది ముఖ్య నేతలు పోటీ చేసే నియోజకవర్గాలను కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. తమిళనాట విజయ్కి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఆయన పార్టీతో పొత్తు పెట్టుకుంటే తమకు ఎలాంటి లాభం ఉంటుంది, అసలు పొత్తులకు విజయ్ అంగీకరిస్తారా లేదా అన్నదానిపై కూడా తమిళ ప్రాంతీయ పార్టీలు కొన్ని దృష్టి పెట్టాయి. దీంతో ఇప్పుడు తమిళ రాజకీయాల్లో విజయ శకం ఎలా ఉండబోతోంది, తమిళనాడుపై ఆయన ఎలాంటి ప్రభావం చూపించబోతున్నారు అన్నది ఆసక్తి రేపుతోంది. దేశంలోనే ప్రాంతీయ పార్టీలు ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా తమిళనాడుకు ఓ పేరుంది. ఇక్కడున్నన్ని ప్రాంతీయ పార్టీలు దక్షిణాదిలో మరెక్కడా లేవు. ఎన్నికలొస్తే చాలు అప్పటి వరకు స్తబ్దుగా ఉన్న పార్టీలన్నీ రంగంలోకి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ప్రాంతీయ పార్టీల జాబితాలోకి తమిళగ వెట్రి కళగం పార్టీ వచ్చి చేరింది. తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉన్నా త్వరలో పార్లమెంటు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో తాము పోటీ చేయబోవడం లేదని విజయ్ ప్రకటించారు. ఏ పార్టీకి కూడా మద్దతు ఇవ్వబోమని ఖరాఖండిగా చెప్పేశారు. కేవలం రెండు వేల ఇరవై ఆరులో జరిగే అసెంబ్లీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకునే అడుగులు వేస్తున్నట్టు ప్రకటించారు. ప్రస్తుతం అవినీతి రాజకీయ సంస్కృతి పెరిగిపోయిందని, విభజించు పాలించు పద్ధతి కనిపిస్తోందని, ఈ విధానం పూర్తిగా మారాలన్నది తమ పార్టీ విధానం అన్నారు విజయ్. నవతరం రాజకీయాల్లోకి రావాలి, చైతన్యం ప్రబలాలి, కొత్తదనం చూపాలి అంటూ ఓ నినాదాన్ని కూడా వినిపించారు. దీంతో వ్యూహాలు పదునెక్కుతున్నాయి. పొత్తులు, ఎత్తులు, జిత్తులపైనే అన్ని పార్టీలు దృష్టి పెట్టాయి. పైకి గంభీరంగా ఉన్న అటు డిఎంకే, ఇటు అన్నా డిఎంకే వర్గాల్లో భయం మొదలైనట్టు కనిపిస్తోంది. విజయ్ ప్రభావం తమకు ఎలాంటి ప్రమాదం తెచ్చిపెడుతుందా అని లోలోపల భయంతో వణికిపోతున్నాయి. తాము చేస్తున్న పనులే తమకు అన్ని రకాలుగా కలిసి వస్తాయని డిఎంకే నమ్మకంతో ఉంటే గత అసెంబ్లీ దెబ్బ నుంచి కోలుకొని మళ్లీ మంచి మెజార్టీ సాధించాలని అన్నా డిఎంకే పట్టుదలతో ఉంది. అయితే తనకున్న మాస్ ఫాలోయింగ్, హీరో ఇమేజ్ అన్ని రకాలుగా కలిసి వస్తుందని ఇళయ thalapathy vijay భావిస్తున్నారు. ముఖ్యమంత్రి పీఠాన్ని అందిపుచ్చుకోవాలని ఆశపడుతున్నారు. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు అన్నది పక్కన పెడితే ఈసారి తమిళనాడు ఎన్నికలు మాత్రం మంచి కలర్ఫుల్ గా ఉండబోతున్నాయన్నది నిజం.